Kamal Haasan Mani Ratnam కలయికలో వస్తున్న అగ్రశ్రేణి యాక్షన్ స్పెక్టాక్యులర్ థగ్ లైఫ్ ఇప్పటికే ట్రైలర్ ద్వారా భారీ అంచనాలు నెలకొల్పింది. ఈ చిత్రంపై ప్రేక్షకుల్లో ఉన్న అద్భుతమైన క్రేజ్ నేపథ్యంలో చిత్ర బృందం ఇటీవల హైదరాబాద్లో తెలుగు మీడియాతో ముచ్చటించింది. ఈ సందర్భంగా పలువురు నటీనటులు, సాంకేతిక నిపుణులు మధుర స్మృతులను అలాగే ఆసక్తికర విషయాలను షేర్ చేసుకున్నారు. సింబు తెలుగు ప్రేక్షకులంటే నాకు ప్రత్యేక అభిమానం అని చెప్తూ, తెలుగు ప్రేక్షకులు నాకు చాలా స్పెషల్. నా ప్రస్తుత స్థాయికి నన్ను చేర్చిన మొదటి ఘట్టం మన్మధుడు సమయంలో మీరు చూపిన ఆదరణ నేను మర్చిపోలేను. ఇకపై మధ్యలో కూడా గ్యాప్ ఉండదు. ఓజీ కోసం నేను పాడిన పాట త్వరలో రాబోతుంది. తమన్ అద్భుతమైన పని చేశాడు. పవన్ కళ్యాణ్ గారి సినిమాకు పాట పాడడం నాకు చాలా గర్వంగా ఉంది అంటూ సింబు తన భావోద్వేగాలను వ్యక్తపరిచాడు. ManiRatnam Nayakudu నుంచి తగ్ లైఫ్ దాకా మా ప్రయాణం అని చెప్తూ, మొదటిగా Kamal Haasan తో కలిసి చేసిన సినిమా నాయకన్. మౌనరాగం పూర్తి చేసిన తరువాత ముక్తా శ్రీనివాసన్ గారు నాకు ఒక వీడియో క్యాసెట్ ఇచ్చారు. అది హిందీ సినిమా. కమల్ చూడమన్నారు. అయితే నేను హిందీ సినిమాకి తగిన వాడిని కాదనిపించింది. కమల్ గారిని కలిసినప్పుడు నేను చెప్పిన ఆలోచనలు ఆయనకు నచ్చాయి. అలా నాయకన్ పుట్టింది. ఇప్పుడు కూడా అదేలా జరిగింది. ఒకరోజు కమల్ గారు ఫోన్ చేసి ఒక సినిమా చేద్దామన్నారు. అలా తగ్ లైఫ్ మొదలైంది అని ManiRatnam గారు చెప్పారు. ఇకపోతే Kamal Haasan నా అభిమానులకు ఇచ్చిన హృదయపూర్వక వాగ్దానం అని చెప్తూ, నాయకన్ సమయంలో కలిసిన ManiRatnam ఒకరు, ఇప్పుడు కలుస్తున్న ManiRatnam ఇంకొకరు. ఆయనలో ఎంతో మార్పు, ఎదుగుదల ఉంది. తనికెళ్ల భరణి గారు ఇంద్రుడు చంద్రుడికి డైలాగ్స్ రాయాల్సిందిగా అనుకున్నారు, కానీ కాలేదు. కానీ ఆయన తెలుగు అనువాదంలో మాకు సహాయం అందించారు. ఆయనకు రాస్తూ కొనసాగమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. స్టార్డమ్ గురించి మాట్లాడుతూ Kamal Haasan ఇంకా ఉద్వేగభరితంగా స్పందించారు. మీరు ఇచ్చిన స్టార్డమ్ నాకు కొంత అసౌకర్యంగా, ఇబ్బందిగా కూడా ఉంటుంది. కానీ నేను మిమ్మల్ని చేరడానికి ప్రయత్నించడాన్ని ఎప్పటికీ మానను. ఈ సినిమా కూడా మేమంతా మనసు పెట్టి చేశాం. ఇది నాయకన్ కన్నా పెద్ద హిట్ అవుతుంది అని హామీ ఇస్తున్నా. నేను హీరోగా కేరళలో ఆవిర్భవించాను, కానీ స్టార్గా నేను ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో జన్మించాను. నా స్టార్ పుట్టుక ఇక్కడే. గురువు అన్నమాట వద్దండి, గుర్తుపెట్టుకోండి చాలు. ఓ దొంగని పట్టుకోవడం సులభం కాదు. దీనికోసం ManiRatnam గారికి 37 సంవత్సరాలు పట్టింది. నేను చేసిన సినిమాలన్నిటిలోకి ఇది నాకు ఇష్టమైన చిత్రం. ఈ పాత్ర నుండి బయటపడడానికి చాలా సమయం పట్టిందని చెప్పారు. ఇలా తెలుగు ప్రేక్షకుల గురించి చాలా చెప్తూ సినిమా టీం అంతా కూడా ఈ ఈవెంట్ను బాగా ఎంజాయ్ చేశారు. తగ్ లైఫ్ సినిమా జూన్ 5వ తారీఖున థియేటర్స్లో విడుదల అవ్వడానికి రెడీగా ఉంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.